ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు, మీ ఫ్యామిలీ, మీరు ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా రూమ్లో అయితే అంటే మేము ఎప్పుడు ఏం ఫెస్టివల్స్ వచ్చినా ముందు ఇంట్లో దేవుడి దీపం ముట్టించుకొని దేవుడికి నైవేద్యం పెట్టేసుకొని తర్వాత బయట గుడికి వెళ్తాం అన్నమాట. సో అలాగే మా రూమ్లో కూడా పూజ స్టార్ట్ చేసిన ఎర్లీ మార్నింగ్ 7:30 అవుతుంది, అప్పటికే పూజ స్టార్ట్ చేసేసిన. ఎందుకంటే మళ్ళీ బయట గుడికి వెళ్దాం అనేసి అన్నాడు అనమాట మా హస్బెండ్. మేము తిరుమందారులం, అందుకే 5 బొట్లు పొడుగు బొట్లు పెడతామన్నమాట. ఇంతకుముందు <laughs> నుదుటన ఒక బొట్టే పెట్టుకునేదాన్ని, ఇప్పుడు పాపిట్లో కూడా పెట్టుకుంటున్నా. ఎందుకు అని అంటే పెళ్ళైపోయింది కదా, సో పెట్టేసుకున్నా బొట్టు పెట్టేసుకొని. చాలామంది ఆడపిల్లలకి గంధం పెట్టి కుంకుమ పెట్టగానే ఎక్కడ లేని కళ వస్తుంది. సో నెక్స్ట్ మా హస్బెండ్కి బొట్టు పెట్టేసిన. సో హస్బెండ్ని కూడా చూద్దాం అనుకున్నా, కానీ వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరు, అందుకని చెప్పేసి ఆయన వీడియో తీస్తున్నాడు. దేవుడి దీపం ముట్టించేసుకున్నా. అగరబత్తులు కూడా వెలిగించి దేవుడికి హారతి అయితే ఇస్తున్నా. బాగా నిద్ర మబ్బుగా ఉంది, కొంచెం పొద్దుగాల లేచిన పని అయిపోవాలని చెప్పేసి దేవుడి కోసం అని నైవేద్యం వండిన. సో నైవేద్యం వచ్చినప్పుడు చెప్తా ఏం వండినా అనేసి. నెక్స్ట్ టెంకాయ కొట్టాలి. టెంకాయ అసలు ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది. కొట్టినా 4-5 సార్లు కొట్టినా పగులుతలేదు. Full comedy. అంటే దానిపైన తుప్పుడా ఉంటుంది కదా, పీచు అది ఎక్కువ ఉన్నది, అది కొంచెం తీసేసింటే అయిపోతుంది, అందుకే టెంకాయ పగలలేదు. తర్వాత పగిలింది, కొబ్బరికాయ కొట్టడం అయిపోయింది దేవుడికి. నెక్స్ట్ దేవుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం నేను మా హస్బెండ్ కలిసి కుక్ చేసినాం అనమాట. తొట్లకాయ పగిలిందంటారు ఇలా కాయ పగిలితే మా సైడు.
దేవుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం బెల్లం అన్నం అన్నమాట. అందులో కొంచెం లైట్గా బాదం పప్పు, శనగపప్పు వేసి వండిన. నెక్స్ట్ నా మనసులో ఉన్న కోరికల్ని దేవునికి మొక్కుకున్నా.